నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీఆర్ రామారావు గారు, ప్రశాంత్ నీల్ గారు, వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ స్కై లెవెల్లో ఉన్నాయి. ఎందుకంటే ప్రశాంత్ నీల్ గారికి అద్భుతమైన సినిమాలు రెండు పడ్డాయి, KGF 1, KGF 2, Salaar. మరి ఎన్టీ రామారావు గారి గురించి చెప్పిందేం లేదు, he is the man of masses. అయితే సినిమా స్టార్ట్ అయిపోయింది, అంతా బాగానే ఉంది. ఒక 4-5 నెలలు గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్లో యాంటీ ఫ్యాన్స్ మొత్తం రకరకాలుగా కూరగాయలు వండేసి కట్టుకథలన్నీ చెప్పేశారు. ఇద్దరు గొడవ వచ్చిందంట, సినిమా ఆగిపోయింది, ఇంకేమీ లేదు, ఇంటికెళ్ళి తొంగు ఉండి ఎన్టీఆర్ అభిమానులను కూడా యాంటీ ఫ్యాన్స్ తిట్టారు. సరే, ఈ ఇట్లన్నిటిని పటాపంచలు చేస్తూ ఎన్టీ రామారావు గారు డ్రాగన్ మన ప్రశాంత్ నీల్ గారి సినిమా ఎక్కడికి పోలేదు, మంచిగా ఉంది, నడుస్తుంది అని కొన్ని న్యూస్లు వచ్చింది, మంచిదే. అయితే ఇప్పుడు ఎన్టీఆర్ గారి సినిమా షూటింగ్ ప్రారంభమైంది, షూటింగ్ జరుగుతుంది రామోజీ ఫిలిం సిటీలో. అయితే ఈ సినిమా ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఎన్ని నెలల వరకు జరిగిద్ది అనే న్యూస్ మీకు చెబుతా. తర్వాత మనందరికి సంబంధించి May 20 అంటే ఎన్టీ రామారావు గారు బర్త్డే. ఆ రోజున ఇంకొక విశేషం ఏమన్నా ఉందా, ఇవన్నీ కూడా నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాకు చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. ఎందుకంటే మన ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి అందరికి రీచ్ అవ్వాలి. నేను ఈ మధ్య ఎన్టీఆర్ గారి వీడియో పెద్ద పెట్టట్లేదు, కొంచెం కొద్దిగా లైట్ హెల్త్ ప్రాబ్లం ఉండి ఇక్కడ నుంచి రోజుకు ఒక వీడియో ఎన్టీ రామారావు గారి వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఈ ఛానల్ పెట్టిందే ఎన్టీ రామారావు గారి కోసం. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇక డ్రాగన్ సినిమా షూటింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? డిసెంబర్ 2వ వారం నుంచి అన్నారు. అంటే నిన్న 12వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది. ఇవాళ 13, 12వ తారీఖు నుంచి సినిమా స్టార్ట్ అయ్యి రామోజీ ఫిలిం సిటీలో కంటిన్యూస్గా జరుగుతుందంట. ఎప్పటి వరకు జరిగిద్ది? ఏప్రిల్ నెల వరకు కూడా సినిమా షూటింగ్ అయిపోయింది, ఇంకా ఏ డౌట్ లేదు అందులో. ఒక పక్క షూటింగ్ తీస్తానే ఒక పక్క పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా చేస్తారంట. అంటే డబ్బింగ్ లేకపోతే ఇంకోటనో ఇంకోటనో ఇవన్నీ చేస్తారు. ఇది కూడా బాగానే ఉంది. అయితే ఈ సినిమా షూటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఏప్రిల్లో మే 20న ఎన్టీ రామారావు గారు బర్త్డే వస్తుంది. ఆ బర్త్డేని పురస్కరించుకొని డ్రాగన్ సినిమాకి సంబంధించి ఒక టీజర్ కానీ, అప్డేట్ కానీ, టైటిల్ కానీ మొత్తం రిలీజ్ చేస్తారు. మనకి రాజమౌళి గారు ఎలా చేశారు అలాగనమాట వారణాసిని. ఓకే, ఇక చాలు మనకి. సో డ్రాగన్ సినిమాని మ్యాక్సిమము జూన్ 25, 2026ని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇది ఒక క్లారిటీ. సరే అయితే అయింది, లేదనుకో జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వర్షాకాలంలో రిలీజ్ అయిద్దాము మరి చూద్దామండి. అయినా సరే ఏ ప్రాబ్లం లేదు, NTR గారు మొత్తం మోగిస్తారు. ఓకే, ఇంకో మ్యాటర్కి వద్దాం. త్రివిక్రమ గారి సినిమా ఉంది కదా, ఈ 5-6 నెలల్లోనే డ్రాగన్ సినిమా షూటింగ్ జరుగుతూనే ఉండిద్దంట. సినిమాని స్టార్ట్ చేసే ఛాన్స్ ఉందంట. ఆ షూటింగ్ ఆ షూటింగే, ఈ షూటింగ్ ఈ షూటింగే. సో ఎన్టీ రామారావు గారు ఇంకా డ్రాగన్ తర్వాత త్రివిక్రమ గారి సినిమా మ్యాక్సిమం కన్ఫామ్ అయిపోయింది. సరే, ఏమైనా ఎన్టీ రామారావు గారి సినిమా కోసం యావత్ భారతదేశం ఎదురు చూస్తుంది. ముఖ్యంగా NTR గారి ఫ్యాన్స్ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మరి ఆ నీల్ గారు ఎప్పుడు అప్డేట్ ఇస్తారో, ఎప్పుడు NTR గారి అభిమానుల్ని ఆనందపరుస్తారో ఆయనకే తెలిసిద్ది, మనకైతే తెలియదు. ఈ ప్రస్తుతానికి న్యూస్ మాత్రం ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్నాయి. నమస్తే ఫ్రెండ్స్.